మనమందరం ఒక లాడాయి చేస్తున్నాం. ఎవరైనా బయట పాపులర్గా కనిపిస్తారు, ఎవరో నిశ్శబ్దంగా పోరాడుతున్నారు. కానీ ఒక విషయం మాత్రం కామన్, ప్రతి మనిషి మనసులో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. పనిచేసే చోట ఒత్తిడి, ఇంట్లో బాధ్యతలు, మనసులో కలలు, ఆశలు, భయాలు, నిరాశలు, ఇవన్నీ కలిసినప్పుడు ఆ లాడాయి మన లాడాయి అవుతుంది. హాయ్, నా పేరు varun raj. నా ఛానల్ పేరు naaladai with varun raj. ఈ ఛానల్ నా వ్యక్తిగత ఆలోచన నుంచి పుట్టింది. ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే నిజమైన పోరాటాలు, వారి అంతర్మథనాలు, వారి ఎదుగుదలలు, వీటిని ప్రపంచంతో పంచుకునే ఒక వేదిక కావాలి. ఇక్కడ మనం సెలబ్రిటీలను కాదు, మనలాంటి సాధారణ మనుషులను చూస్తాం. ఎందుకంటే వాళ్ళ కథల్లోనే నిజమైన ఇన్స్పిరేషన్ ఉంటుంది. వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళు, తప్పులు చేసి నేర్చుకున్న పాఠాలు, తమ లోపాలను బలాలుగా మార్చుకున్న అనుభవాలు, ఇవి మనందరికీ దారి చూపే కాంతిలా మారతాయి. ప్రతి ఎపిసోడ్లో ఒక కొత్త కథ ఉంటుంది, ఒక కొత్త అనుభవం, ఒక కొత్త సందేశం. విజయం అంటే ఏమిటి? జీవితంలో ఓటములు ఎలా అర్థవంతమవుతాయి? సక్సెస్కి నిజమైన నిర్వచనం ఏమిటి? వీటిని వారి మాటల్లోనే వింటాం. ఈ ఛానల్లో నేను ఇంటర్వ్యూ చేసేవారు మన చుట్టూ ఉన్నవారే. స్కూల్ టీచర్లు, స్టార్టప్ ఫౌండర్లు, ఆఫీస్ ఉద్యోగులు, లేదా కేవలం జీవితాన్ని ప్రేమించే సాధారణ మనుషులు. వారి లాడాయి మనకు కొత్త దృక్పథం ఇస్తుంది. మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి ప్రాబ్లం ఒక పాఠం నేర్పుతుంది. కానీ మనం ఆ పాఠాన్ని గ్రహించాలి, దాన్ని స్ఫూర్తిగా మార్చుకోవాలి. అదే నా లాడాయి చెప్పదలిచిన సత్యం. మీ జీవితంలో కూడా ఒక లాడాయి ఉంది కదా? ఆ లాడాయి మీకే కాదు, చాలామందికి ప్రేరణ కావచ్చు. మీ కథను పంచుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. మీ లడాయిని వినడానికి, అర్థం చేసుకోవడానికి, నా వల్ల అయ్యే సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రయాణం ఫేమ్ కోసం కాదు, ఫీలింగ్ కోసం. ఇది మనం మనస్ఫూర్తిగా ఎదుర్కొనే నిజమైన కథల ప్రయాణం. Real struggles, real stories, real peace. Subscribe చేయండి, ఫాలో అవ్వండి. మరి మన లడాయిని కలిసి ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే ఇది నా లాడాయి కాదు, మనందరి లాడాయి. Thank you.